ఉన్నప్పుడు మా పెద్ద ఆయన కొండారెడ్డి సార్ గారు, మా బీసీ సంక్షేమ సంక్షేమం అందరూ కలిసి నాకు చాలా మేలు చేసినారు. నేను నేను శివా శివాలయం సెంటర్లో నన్ను ఇబ్బంది పెట్టి పోలీసులు తీసుకొని పోయినారు కారులో. అప్పటి నుంచి మా మిస్సెస్ పోలీసు స్టేషన్ల చుట్టూ తిరిగి నేను ఎక్కడున్నానో ఆచూకీ కోసము పోలీస్ స్టేషన్లో తిరిగితే అయినా ఏ ఒక్కరు ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో మా మిస్సెస్కు చెప్పలేదు. పొద్దున్నే మళ్ళా మా మిస్సెస్ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి మా పెద్ద ఆయన దగ్గర చెప్పుకుంటే ఆయన చొరవ తీసుకొని మొత్తం విచారణ చేస్తే ఎక్కడున్నాడు ఏం కథ అని ఫోన్ చేసి కొంచెం గట్టిగా చర్య తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత నా ఆచూకీ తెలిసింది. అందుకు పెద్ద ఆయనకు నేను నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
రాష్ట్ర కార్యదర్శి గారు, నా పేరు గంజికొండ ఆంజనేయులు. నిన్న నాలుగు రోజుల దినం మన తనికెంటి శ్రీనివాసులన్న వెంకటస్వామి వారికి చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే గిన అసలు ఎన్నడూ లేని దౌర్జన్యాలు, పోలీసులు వచ్చి దౌర్జన్యంగా కొట్టి, అసలు రక్షించవలసిన పోలీసులు దౌర్జన్యం చేయడం ఏంది. తర్వాత అతని ఇంటి దగ్గర పోయి బీగాలు తీసుకొని బాండ్లు తర్వాత ఇవన్నీ తీసుకొని చేయడం చాలా దారుణంగా జరిగింది. ఎందుకంటే గిన ఇలాంటి అరాచకం ఎప్పుడు జరగలేదు. ముప్పై ఏళ్ళ సర్వీస్లో ఈ బంగారం వ్యాపారస్తులు కానీ మిగతా వ్యాపారస్తులు కానీ మా తొగట క్షత్రియ పద్మశాలి దేవాంగ కమిటీ వాళ్ళందరూ కూడా ఎప్పుడే కానీ ఇట్లాంటి ఇలాంటి సంఘటన జరగకుండా చేస్తున్నారు. కానీ ఈయన ఈరోజు ఎవరో ఒక వసంత్ అనే వ్యక్తి వచ్చి విజయవాడ అని చెప్పేసి అతను నేను అడిషనల్ ఎస్పీ, నేను నువ్వు చెప్పినట్టు వినాల్సిందే, నువ్వు నాకు అయ్యి ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అని చాలా అతని మీద కఠినంగా హింసించి అతను దారుణంగా వెంకటస్వామిని కొట్టడం జరిగింది. మరి అన్యాయం ఇది. కనుక ఇలాంటి ఏదైనా మనకైనా మన సంఘం, మన మూడు సంఘాలు అంటే తౌడవీర క్షత్రియ, పద్మశాలి సంఘము, దేవాంగ సంఘం వాళ్ళు ఏ దానికైనా మనం ముందుండి మన వాళ్ళందరూ దీని ఏ కార్యక్రమానికైనా ఇలాంటి అరాచకాలను దాన్ని తొలగించి మనం ముందు పోవాల్సిందిగా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీని సహాయ సహకారాలు మాకు అందించినటువంటి నంద్యాల వరదాడి సార్ గారికి మరి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఈయన ఈ వ్యక్తి ఎక్కడో తీసుకుపోయి ఏదో చేయాలని వాళ్ళు పెద్ద ప్లాన్ చేశారు. కానీ మన పెద్ద ఆధ్వర్యంలో మనకి ఈరోజు అందరి న్యాయం జరిగింది. మన కులానికి అన్ని అన్ని కులాల సంఘాల వరకు అందుకు తగు న్యాయం జరిగిందని మేము పెద్ద కృతజ్ఞతలు చెప్పుకుంటాం.